నమస్కారం అండి. మానవుడికి జన్మకు శివరాత్రి కావాలని కోరుకుంటూ ఉంటాడు. మరు జన్మం లేకుండా కావాలని ఆ పరమేశ్వరుని తనలో నీలం చేసుకోమని వేడుకుంటూ ఉంటారు. అలాంటి పర్వదినాలు ఎన్నో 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 ఉన్నాయి. మానవుడికి మృత్యుని కలిగించేది జన్మకో శివరాత్రి కలిగించే పర్వదినం, సకల సంపదలు ఇహలోకాలు సర్వసుఖాలు అనుభవించే పుణ్యతిథి కూడా ఈ మార్గశిర మాసంలో మనకు కలుగుతుంది. ఈ పుణ్యతిథులు కలిగే మహాపర్వదినం వంద ఏళ్ళకొక్కసారి కలుగుతుందట. అంత విశిష్టమైన ఆ పుణ్యతిథి ఏ రోజు వస్తుంది, దానికి ఎందుకు అంత విశిష్టత అని ఈరోజు మనం తెలుసుకుందాం. మార్గశిర మాసము అలాగే ధనుర్మాసము అంటే ఆ శ్రీకృష్ణ పరమాత్ముని ప్రతిరూపంగా చెప్పుకుంటూ ఉంటాం. ఆ నారాయణ స్వరూపంగా ఈ మాసాన్ని కొలుస్తూ ఉంటాం. ఈ మాసమంతా కూడా దేవతలకి బ్రాహ్మముహూర్త సమయం. అసలు ఎన్నో ప్రత్యేకమైన పర్వదినాలు కలిగి ఉన్నాయి. అందులో ఈరోజు మనం చెప్పుకోవేది ఆరుద్ర నక్షత్రంతో కలిసి వచ్చిన పౌర్ణమి తిథిని. దీన్ని శివముక్కోటి అని అంటుంటారు కూడా. ఈ ఆరుద్ర నక్షత్రము అనేటప్పటికీ ఆ పరమేశ్వరుని పుట్టిన తిథిగా అంటారు. ఏ ఆ పరమేశ్వరుడికి పుట్టుకే తెలియదు కదా, ఆ పరమేశ్వరునికి పుట్టిన తిథి ఏమిటి అనుకుంటున్నారా? శివుడు జన్మించింది ఆరుద్ర నక్షత్రం అని అంటారు. ఆరుద్ర అనే పదానికి కోపం లేనివాడు అని అర్థం. అదేవిధంగా ఆరుద్ర అంటే కేవలం గాలిని భోజనం చేసేవాడు, గాలిని మాత్రమే స్వీకరించేవాడు అని అర్థం కూడా వస్తుంది. జీ జీవుడు ఉచ్ఛ్వాస నిశ్వాసల్లో తేలాడుతూ ఉంటాడు. ఒక మనిషి చనిపోయాడు అంటే శ్వాస ఆగిపోయింది అని అర్థం. ఇలా ఆగిన శ్వాసలనే శివుడికి భోజనంగా మారుతాయి. ఇందులో ఆరుద్ర నక్షత్రము వాయుతత్వం కలిగి ఉంటుంది. ఈ రాశి మిథునంలో కలి మిథున రాశిలో ఉండటం. ఇక్కడ మిథును అంటే అర్ధనారీశ్వరుడు అయిన శివపార్వతుల తత్వంగా కలిగిన వాడు అని అర్థం కూడా వస్తుంది. విశిష్టమైన ఈ ఆరుద్ర నక్షత్రం పౌర్ణమితో కలిసి వచ్చిన ముక్కోటి అని కూడా పిలుస్తూ ఉంటారు. ఈ మహాపుణ్యప్రదమైన ఈ రోజు శివ అభిషేకం, శివ అర్చన ఎంతో విశిష్టమైనవట. నక్షత్రం చాలా అరుదుగా వస్తుంది. ఇప్పుడు మనకు వచ్చేది వందేళ్ళకు ఒకసారి వచ్చే నక్షత్రం. ఈ రోజున మనం ఎంత విశేషంగా శివుణ్ణి పూజిస్తామో అంత విశిష్టమైన అనుగ్రహం కలుగుతుంది. ఇహలోకంలో సర్వసుఖములు అనుభవిస్తాము. రోజు పరమశివునికి ఎలా పూజించాలి అంటే ఈ మాసమంతా కూడా దేవతలకు బ్రాహ్మముహూర్త సమయం. అందులోని శివ అభిషేకం బ్రాహ్మముహూర్త సమయంలోని ఎంత విశిష్టంగా నిర్వహిస్తామో అంత విశిష్టమైన అనుగ్రహం మరుజన్మ రాకుండా ఆ పరమేశ్వరుడు మనల్ని తనలో నీలం చేసుకుంటాడట. ఇంత అరుదైన ఈ పుణ్యప్రదమైన ఈ నక్షత్రం రోజున మనం ఆచరించే శివ అర్చన, శివ పూజ, శివ నైవేద్యం ఎంతో విశిష్టాన్ని కలగజేస్తాయి.
ఇది మనకి ఈ సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగులో డిసెంబర్ పదహారవ తారీఖున వస్తుంది. ఈ రోజున మనకి ఆరుద్ర నక్షత్రంతో పాటు పౌర్ణమి తిథి కూడా కలిసి ఉంటుంది. మనిషి జన్మకు ఒక శివరాత్రి కావాలని కోరుకుంటూ ఉంటారు. ఆ జన్మకు ఒక్కసారి వచ్చే ఈ శివరాత్రి, ఈ పర్వదినం ఎంతో విశిష్టమైన పర్వదినం, మనకు అతి చేరువలో ఉంది. ఏడాదిలో వచ్చే పన్నెండు శివరాత్రుల్లో పన్నెండవ శివరాత్రి మనకి మాఘమాసంలో మహాశివరాత్రిగా జరుపుకుంటూ ఉంటాం. ఈరోజు శివుడు లింగ రూపంగా అభివించినగా చెప్తూ ఉంటారు. కానీ పురాణాల్లో మార్గశిర మాసంలో ఆరుద్ర నక్షత్రం నాడు అభ్యవించిన శివలింగాన్ని మనం అసలు శివుడు పుట్టిన రోజుగా చెప్తుంటారు. బ్రహ్మ విష్ణువు ఈ రోజే ఆది అంతంకో తెలుసుకోవడానికి బ్రహ్మ ఉద్ధతముఖంగా, విష్ణువు వరాహావతారంలో అధోముఖంగా ప్రయాణిస్తారట. కానీ ఎంతకు ఆది అంతం కనిపించవు. చివరికి మాఘమాసంలో వచ్చే శివరాత్రి రోజున ఇద్దరు ప్రయాణం ప్రారంభించిన స్థలానికి చేరుకుంటారు. ఆ పరమేశ్వరుని ప్రార్థిస్తారు. ఆ సమయంలో జ్యోతిగా స్ఫటికలింగంగా అభ్యవిస్తాడట పరమేశ్వరుడు, వారికి దర్శనమిస్తాడట. ఈ కాలాన్ని మనం మహాశివరాత్రి కాలంగా పేర్కొంటాం. ఈ సమయంలో చేసే అర్చన అభిషేకాలు కోటి రెట్ల ఫలితాన్ని మనకు కలగజేస్తాయి. ఈ రోజున ఎవరైతే సద్ భక్తి శ్రద్ధలతో శివ ఆరాధన చేస్తారో వారికి ఇక జన్మ అనేది ఉండదట. ఇహలోకంలో వారికి సర్వ సుఖాలు లభిస్తాయట. ఆ పరమేశ్వరుడు అనుగ్రహిస్తాడట. ఇహలోకంలో సర్వ సుఖాలు అనుభవించేలా చేస్తాడట. మనకున్న కష్టాలు అన్నీ కూడా తొలగిపోతాయట. అలాగే మనం ఏమైతే మానవ జన్మలో తాత్కాలిక ఆనందించే మళ్ళీ సంసార భారము అంటే మరణ జనన చక్రంలో పడివేస్తామో వాటినే ఇష్టపడుతూ ఉంటాం. కానీ భోగం, భోజనం, నిద్ర అంటే త్రయో రజో శక్తి గుణాలకు అతీతంగా సర్వం శివమయంగా భావించము. ఎందుకంటే ఈ త్రిగుణాలు పుట్టుక స్థానమే శివలింగం, లోకమే శివమయం. మనం మూడు వందల అరవై నాలుగు రోజులు కూడా ఇహలోకంలో ఉన్న విషయాలన్నింటి కోసం కూడా మన మనసుని అర్పిస్తాం. కనీసం ఈ ఒక్క రోజైనా కూడా వీటిని అన్నిటినీ దూరంగా పెట్టి పరమశివుని మనం ప్రార్థించినట్లయితే విశేషమైన ఆ శివ అనుగ్రహం కలుగుతుంది. ప్రతి ఒక్కరిని కాపాడేవాడు శివుడు మాత్రమే. అందుకు శివుని ఎంతో ప్రీతికరమైన ఈ ఆరుద్ర నక్షత్రం రోజు, అందులో ధనుర్మాసంలో వచ్చే రోజు మనం ఎంతో విశిష్టమైన శివ ముక్కోటి అని అని చెప్పుకుంటూ ఉంటాం. ఈ శివ ముక్కోటి నాడు వచ్చే ఈ పుణ్యతిథి చాలా ప్రత్యేకమైనది. ఈ పుణ్యతిథి నాడు శివ అనుగ్రహం తప్పకుండా కలుగుతుంది. ఏకాదశి నాడు ఎలా అయితే ఆ విష్ణుమూర్తిని మనం అనుగ్రహం కోసం దేవాలయాల దర్శనంకి వెళ్ళి విష్ణు అర్చనం చేస్తామో, అలాగే ఈ రోజు మనం శివాలయంకి వెళ్ళి ఆ పరమశివుని అనుగ్రహం కోరుకుంటే విశేషమైన అనుగ్రహం కలుగజేస్తాడట.
వందేళ్ళకు ఒకసారి వచ్చి ఈ అత్యంత పుణ్యతిథి నాడు శివాలయంలో ఉత్తర ద్వారం గుండా శివ దర్శనం చేసుకుంటే కోటి సార్లు శివ అభిషేకం, శివ అర్చన చేసినంత పుణ్యం లభిస్తుందట ఉంటారు. మనకున్న ఆర్థిక ఇబ్బందులు కానీ, అప్పుల బాధలు కానీ, మన జన్మరాశులు బట్టి వచ్చే కష్టాలన్నీ కూడా తొలగిపోతాయి. మనం సంవత్సరం అంతా కూడా శివ అభిషేకం చేయలేని వారము, సంవత్సరం అంతా శివుని పూజించలేని వారము కూడా ఈ మార్గశిర మాసంలో వచ్చే ఈ ఆరుద్ర నక్షత్రం, అందులోని పౌర్ణమితో కలిసి వచ్చే ఈ ఆరుద్ర నక్షత్రం, వందేళ్ళకు ఒకసారి వచ్చే ఈ నక్షత్రంని శివ ముక్కోటి అని కూడా పిలుస్తూ ఉంటాం. కాబట్టి ఈ శివ ముక్కోటి రోజున ఆ శివుని ఉత్తర ద్వారం ద్వారా దర్శించడం వల్ల మనకున్న సర్వ పాపాలను కూడా హరింపజేస్తుందట. మనకు సకల సుఖాలు లభించేలా చేస్తాడట ఆ పరమేశ్వరుడు. మరు జన్మ లేకుండా కలిగిస్తాడట ఆ శివ అనుగ్రహం. అంత విశిష్టమైన ఈ ఈ రోజున ఆ పరమేశ్వరుని పూజించి శివ అనుగ్రహం పొందాలని కోరుకుంటూ మీ అందరికీ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరికొన్ని మంచి మంచి వీడియోల కోసం నన్ను సపోర్ట్ చేయండి.